జై శ్రీరామ్. అందరికి నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. ఒక వ్యక్తి, ఈ కథలు ఏముంటవి సామాన్యంగా యాజ్ it is చూడొద్దండి. కథలు కాల్పనిక, కథలు దాని వెనక ఉన్న ఉద్దేశము, కథల నుంచి వాళ్ళకి మెయిన్ ఇంటెన్షన్ తెలవాలి, ఇది ఏమి అనేది. దాని కొరకు కథ మాదిరిగా చెప్తారు. అన్ని పురాణాల్లో, మహాభారతంలో వ్యాసులు కూడా పద్దెనిమిది పురాణాలు రాసింది. నేను ఇలాగ కథలే రాశానప్ప, దాని వెనక ఉన్న ఉద్దేశం తీసుకోండి, తెలుసుకోండి. పరహితాయ పుణ్యం, పరపీడాయ పాపం. ఇది పద్దెనిమిది పురాణాల సారం. ఇది వ్యాస భగవానులు చెప్పింది. ఈ కథ, ఒక ఆయన సాత్విక వ్యక్తి ఉంటాడు. తన ఇంటికి ప్రతి పండుగకి ఒక గురువుని పిలుస్తుంటాడు, తన గురువుని భోజనానికి. ఉగాది పండుగ గురుగారికి ఫోన్ చేసి, గురుగారు మా ఇంటికి భోజనంకి రావాలి. గురుగారు వస్తారు. వయస్సు అయింది గురువుకి. టేబుల్ మీద కూర్చుని భోజిస్తాడు గురువు, భోజనం చేస్తాడు. శిష్యుడా నేను వస్తా అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కొడుకు వస్తాడు. ఎవరు భోజనం పెట్టిండో ఆయన కొడుకు వస్తాడు. వచ్చి, అరే నాయన, ఈ టేబుల్ మీద నా లాకెట్ మరి కొంత పైసలు పెట్టింటి చూసినావా? లేదు నాయన, నేను చూడలేదు. ఎవరైనా వచ్చిండ్రా? ఎవరు లేదు. గురుగారు వచ్చిండ్రు, భోజనం చేసిండ్రు, ఇదే టేబుల్ మీద కూర్చున్నారు, భోజనం చేసిన ఇప్పుడే వెళ్ళిపోయినరు. ఓహో, అట్లయితే ఏదైనా గురుగారు ఏమైనా చేసిండ్రు, మహా తప్పు నాయన, అలాంటి మాట్లాడొద్దు. మంచి వ్యక్తి, సాత్వికుడు, భగవత్ స్వరూపము, గురుగారికి నింద మోపొద్దు, పాపం మహాపాపం. లేదు నాయన, నీవు లేదు నేను లేదు, గురు దగ్గరనే ఉండాలి కదా, మేము ముగ్గురే కదా ఇది ఇంతసేపు ఇది చేసింది, ఎక్కడో మనిషి వచ్చింటావు, దాన్ని మాట ఆడొద్దు అంటారు. ఇంకా పోని పద, నాయన దగ్గర ఎందుకు కొట్లాట అని ఇడిచిపెడతారు. ఆరు నెలల తర్వాత వినాయక చవితి వస్తుంది. అప్పుడు మళ్ళీ గురుగారిని పిలుస్తాడు. గురుగారు, ఈరోజు వినాయక చవితి, మా ఇంటికి భోజనంకి రండి. సరే నాయన ఆయన వస్తాడు. గురుగారు కూర్చుంటాడు, అదే టేబుల్ మీద భోజనం చేస్తాడు. వడ్డించేదానికి తండ్రి ఇంట్లో పోయింటే ఆ కొడుకు ధైర్యం చేసి, గురుగారు మీరు ఏమనుకోకుంటే ఒక మాట ఉంది, మీరు ఉగాది రోజు మా ఇంటికి భోజనానికి వచ్చినారు కదా. అవును నాయన, అక్కడ ఇంత పైసలు ఒక గోల్డ్ లాకెట్ పెట్టింటి బంగారంది, అది కనిపించడం లేదు. ఆ గురుగారికి చెప్తారు, లేదు నాయన నేనైతే తీసుకోలేదు, నీవు నా మీద అనుమానం చేస్తున్నావు అని పాపం బాధతో ఆయన మాట్లాడతాడు. లేదు మీరు తప్పు తెలుసుకోదండి, మీ ముగ్గురే కదా, ఎక్కడ పోయింది అనేది నాకు ఆశ్చర్యం. అంత లోపల తండ్రి వస్తాడు, కొడుకుని తిడతాడు, మూర్ఖుడా, గురుగారిని అనుమానిస్తావా, గురుగారు తీసుకున్నారని అంటావా అని తండ్రి కొడుకులు కొట్లాడుతుంటే ఆయన గురువు చెప్తాడు, వద్దొద్దు నాయన మీరు కొట్లాడొద్దండి, ఆ భగవద్గీత ఉంది నీవు అక్కడ పెట్టినావు కదా ఆ గుట్లో, అది తీసుకుని రా అంటాడు. ఏమో సందేశం చెప్తాడో గురు అని తీసుకొని వస్తాడు. తీ అంటాడు. అది అది పేజ్ తీస్తే అక్కడే ఉంటుంది, పైసలు లాకెట్ అక్కడ పెట్టింటాడు గురు.
నాయన మీరు రోజు భగవద్గీత చదువుతారేమో, మీరు అక్కడ భగవద్గీత పెట్టారు, ఆ గ్రంథం గ్లాస్లో ఇన్ని పుస్తకాలు పెట్టారు, ఇన్ని గ్రంథాలు పెట్టారు, ఇవన్నీ చూస్తే మీరు రోజు పారాయణం చేస్తారేమో, రోజు గీత చదువుతారేమో, రామాయణం మహాభారతం చదువుతారేమో అనుకుని ఆ దాంట్లో పెడితే మీరు ఉదయమే గీత చదివేటప్పుడు మీకు దొరుకుతుందని ఉద్దేశంతో పెట్టింటి అని ఆయన కంట్లో నీళ్ళు వస్తాయి గురుగారికి. గురుగారు క్షమించండి, మీ కంట్లో నీళ్లు తెప్పించాము. లేదు నాయన, నీవు నింద వేసినందుకు నాకు నీళ్లు రాలేదు, మాకు ఇవన్నీ సహజం, ఎక్కడ పోయినా మాకు రోజు నిందలు వస్తూనే ఉంటుంది, కాబట్టి ఈ నిందల నుంచి మేమేం భయపడటం లేదు. నాకు బాధ అంతా కలిగింది, ఆరు నెలల నుంచి నీవు భగవద్గీత తెరవలేదు, ఆరు నెలల నుంచి నీ దగ్గర ఉన్న రామాయణ మహాభారత ఉపనిషత్తులు అన్ని గ్లాసులో పెట్టావు కదా, పెద్ద పెద్ద గ్రంథాలు మందికి చూసేదానికి, మేము ఇంత సాత్వికులు, మేము ఇవన్నీ చదువుతాము అనే ఉద్దేశం ప్రచారం కొరకు పెట్టావు కదా, ఇది ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని బాధతో నీళ్ళు వచ్చింది నాకు, కానీ నా మీద నింద కొరకు రాలేదు కంట్లో నీళ్ళు అని ఆ స్వామి చెప్తాడంట గురువుగారు. చూడండి, అంటే భగవద్గీత ఇంట్లో ఉంటుంది చదవరు, రామాయణ మహాభారతం అన్నీ ఉంటవి చదవరు, షో కొరకు పెట్టింటారు. చుట్టాలు వచ్చినప్పుడు మిత్రులు వచ్చినప్పుడు దాన్ని చూసి అయ్యయ్యో మహానుభావుడు ఎన్ని గ్రంథాలు పెట్టుకున్నాడు, ఎంత పెద్ద జ్ఞాని, ఎన్ని చదువుతాడో అని అనుకోవాలి. అది ఉద్దేశం కొందరిది, అందరూ నేను నేను అనటం లేదు. ఇంకా కొందరు చదువుతారు, పారాయణం చేస్తారు, పూజలు చేస్తారు, జపలు చేస్తారు, ధ్యానం చేస్తారు, యజ్ఞం చేస్తారు, ఎడమన చేయి నుంచి కాకిని కొట్టరు. అన్ని గ్రంథ జ్ఞానం తెలుసు, అన్ని విషయాలు తెలుసు, బ్రహ్మజ్ఞానుల మాదిరిగా ఉంటారు, అన్ని చదివింటారు, మంత్రాలు వస్తాయి, ఘోషాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు కంఠస్థం. ఇంట్లో చెప్తుంటారు, మా నాన్నగారు చాలా ఇదండి, ఆయన ఉదయం విష్ణు సహస్రనామ పారాయణం లేనిదే నీళ్లు తాగడు, చా తాగడు, ఆచమనం చేయడు, పొద్దున్న లేచి ఐదు గంటలకు లేచి ఇవన్నీ చేస్తాడు, పారాయణం చేస్తాడు, అది చేస్తాడు, ఇవన్నీ చదువుతాడు. నవరాత్రి వస్తే తొమ్మిది రోజులు ఓన్లీ నిమ్మకాయ నీళ్ళు తాగి ఉంటాడు, అది ఇది ఏదేదో ఆయన గురించి చెప్తారు. మళ్ళీ ఏమైనా దాన ధర్మాలు చేసిండా, ఎవరికైనా ఉపకారం చేసిండా, చుట్టాలు ఇంట్లో సస్తే పోతాడా? లేదండి, అది ఒకటి లేదు. ఎక్కడ ఎడమ చేతి కాకి కొడతలేడు, ఎవరు సస్తే పోతలేడు, వస్తే పోతు, అందరూ అని నేను అనటం లేదు, చాలామంది అట్లా ఉన్నారు. పక్క ఇంట్లో సస్తే కూడా పోతలేరు, చుట్టాలు సస్తే పోతలేరు, ఇంకొకరు సస్తే పోతలేరు, మంచి చెడ్డదానికి పోతలేరు, దానం చేస్తలేరు, ధర్మం చేస్తలేరు, మంచి మాట్లాడతలేరు, ఇవన్నీ చేస్తారు, పారాయణం చేస్తారు, జపం చేస్తారు, ధ్యానం చేస్తారు, యోగం చేస్తారు, అన్నీ చేస్తారు, కానీ ఇవి చేయరు. అందుకొరకే గీతాలో భగవంతుడు చెప్పిండు పన్నెండో అధ్యాయాలు ఇరవై శ్లోకాల్లో, నా భక్తుడు ఎట్లా ఉంటాడు. భక్తుడు నాలుగు విధానంగా, అర్థి, అర్థార్థి, జిజ్ఞాసు, జ్ఞాని, నాలుగు రకాల భక్తులు ఉంటారు. అర్థి ఎప్పుడు పైసలు అవి ఇవి కావాలనేవాడు, అర్థార్థి భోగభాగ్యాలు, భార్య, పిల్లలు, ఉద్యోగం అది ఇది కావాలనేవాడు, జిజ్ఞాసు జ్ఞా వాడు జిజ్ఞాసు ఇది తప్ప అది కరెక్టా, ద్వైతమా అద్వైతమా, ఆ స్వామి దొంగనా ఈ స్వామి దొంగనా, ఈ సిద్ధాంతం తప్పు ఆ సిద్ధాంతం తప్పు, నా దేవుడు ఎక్కువ, ఈ జిజ్ఞాసులో ఉంటారు కొందరు.
జ్ఞాని ఈ అన్ని దాంట్లోకి ఎక్కువ శ్రేష్ఠుడయా. ఆ జ్ఞాని అన్ని దాంట్ల నుంచి తృప్తి ఉంటాడు, అన్ని దాంట్లో స్థితప్రజ్ఞగా ఉంటాడు. ఆయన నాకు చాలా ఇష్టం. భక్తికి పరిభాష కూడా రాసిండు గీతాలో పన్నెండో అధ్యాయ శ్లోకంలో. న ద్వేష్టి న కాంక్షతి న శోచతి శుభాశుభ పరిత్యాగి. ఎవరిని ద్వేషించేవాడు కాదు, ఏది అపేక్ష చేయనివాడు, శుభాశుభం పరిత్యాగం, శుభం వచ్చినా అశుభం వచ్చినా స్థితప్రజ్ఞగా ఉండేవాడు. నా కాంక్షతి ఏదాన్ని అపేక్షించేవాడు, నా శోచతి ఏదాన్ని ఆలోచించినవాడు, వీడు రా నా భక్తుడు. ఈ కోటి పుష్పార్చన, లక్ష బిల్వార్చన, సహస్ర కుంభ క్షీరాభిషేక ఇవన్నీ నాటకాలు నాకు అవసరం లేదు. పత్రం పుష్పం ఫలం తోయం, ఏం లేకుండా ఒక చింత నీళ్ళైరా నా నెత్తి మీద చాలు, ఆ భక్తితో చాలు అని చెప్పినాడు గీతలో కృష్ణ పరమాత్ముడు. ఇవి మేము తెలుసుకోవాలి. ఈ ఆచరణలో జ్ఞానం వచ్చిన తర్వాత కూడా ఆ జ్ఞానం నుంచి వచ్చిన ఉపదేశము ఆచరణలో ఉండాలి. అన్ని జ్ఞానాలు ఉండి ఊరికే ఇంట్లో కూర్చుంటే లాభం లేదు. ఏదైనా చరైతి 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 మన వేదాలు చెప్తావి, నడువు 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 నడుస్తూ ఉండు, నడవండి, ఏమైనా చేయండి, మంచి పనులు చేయండి, లోక ఉద్ధారం కొరకు చేయండి, నలుగురికి ఉపయోగమయ్యే పనులు చేయండి. మా ఋషిమునులు ఎప్పటికీ ఇంట్లో ఒకటే తన ఆశ్రమం కట్టి కూర్చోలేదు, సంచారం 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 చేస్తూ ఉండేవాడు. అది మేము తెలుసుకోవాలి. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.